గుడ్ మార్నింగ్, నమస్కారములు. ముఖ్యంగా దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా కెసిఆర్ గారు పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు మనకు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎంపీ ఎలక్షన్లో ఆయనకు నలభై ఎనిమిది గంటలు నోటికి తాళం వేసింది ఈసీ. ఏంటంటే పూర్వపరాలు మనం గమనిస్తే, ఏదైతే సిరిసిల్లలో ఇష్టం వచ్చినట్లు కాంగ్రెస్ లీడర్స్ను, కాంగ్రెస్ పార్టీని అసభ్యకరమైన మాటలతోటి, బయటికి చెప్పుకోనటువంటి మాటలతోటి విరుచుకుపడి తిట్లకు రాజు అని అనుకున్నాడు. అంతకుముందేమో ఎలమ దొర అనుకున్నాడు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో. ఇప్పుడు తిట్ల దొర, తిట్ల దొర అని తిట్లు తిడితే కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా దాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారణ చేసి యాక్షన్ తీసుకోకపోతే ఇలానే మాట్లాడుతుంటారు చాలామంది అని చెప్పి వాళ్ళు భావించి డైరెక్ట్గా ఈసీ ఆర్డర్ పాస్ చేసింది. నిన్న రాత్రి ఒకటి ఐదు ఇరవై నాలుగు నుంచి మూడు రాత్రి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎక్కడా సభలు, సమావేశాలు, ఇంటర్వ్యూలు, ప్రచారము చేయకూడదని హుకుం జారీ చేసింది. ఇది నేపథ్యం. ఇక చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఎలక్షన్ టైంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడే హక్కులు ఉన్నాయని చెప్పి చాలామంది భావిస్తారు. అది రాజ్యాధికారం ఉన్నప్పుడు, కేంద్రంతో సఖ్యత ఉన్నప్పుడు ఇలాంటి చర్యలు తీసుకోలేదు. కేంద్రంతో సఖ్యత లేనప్పుడు ప్రతిదీ కూడా వివాదాస్పదమవుతాయి, కేసులు బుక్ అవుతాయి. ముఖ్యంగా కవిత విషయంలోనే మనం చూస్తున్నాం, కేసులు బుక్ అయ్యి జైలుకు పంపించారు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కవిత అడిగేటువంటి అంశం ఏంటంటే, మేము అధికారంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు మమ్మల్ని జైలు లేపిస్తే తడాకా చూపించే వాళ్ళు ఉన్నారు. తడాకా చూపించి ఉండి ఉండేవాళ్ళేమో కావచ్చు, కానీ ఇది కరెక్ట్ వర్డ్ కాదు. ప్రజాస్వామ్యంలో కోర్టును గౌరవించవలసిన బాధ్యత కూడా ప్రతి వ్యక్తికి ఉంటుంది. పిఎం అయినా, సీఎం అయినా, గవర్నర్ అయినా, ఎవరైనా సరే, సామాన్యుడైనా అందరూ కూడా కోర్టును గౌరవించి ఆ యొక్క కోర్టు ఆదేశాలను పాటించవలసిన అవసరం ఖచ్చితంగా. దాన్ని దుర్వినియోగం చేయడం, IT, ED, సిబిఐను ఉసిగొల్పుతూ చేస్తున్నారని చెప్తున్నాడు. గతం రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా దాదాపు one one and half year క్రితం వరకు మోడీతోటికి కుమ్మక్కైపోయి పరిపాలన చేసినటువంటి కెసిఆర్, ఇది మనం గమనిస్తే కెసిఆర్ అసాధ్యుడు, అసమానుడు, అవసరానికి ఏదైనా చేయగలుగుతాడు, అవసరం తీరిన తర్వాత పనికిరానటువంటి మాటలు కూడా చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదే మనకు జరుగుతుంది. తెలంగాణ వచ్చేంత వరకు సోనియా గాంధీ దేవత అన్నాడు, తర్వాత పనికిరానిది అని చెప్పాడు. ఇప్పుడు ఆ విధంగా మోసగించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడం, ఈ అధికారం తెచ్చుకోవడానికి నానాక మాటలు మాట్లాడి అధికారం తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ పార్టీని బతకద్దు, అపోజిషన్ ఉండొద్దు, నా కత్తికి ఎవరు అడ్డం ఉండొద్దు, అపోజిషన్ ఉండొద్దు, ఎవడు మాట్లాడొద్దు, కవులు, కళాకారులు, సమాజ సేవకులు ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, మాట్లాడితే జైలుకు పంపించడం, ప్రజా సంఘాలు కానీ, సమాజ సేవకులు కానీ, అదేవిధంగా ప్రజలు కానీ, అదేవిధంగా పత్రికాధిపతులు కానీ, జర్నలిస్టు కానీ, ఫ్రంట్ ఎలక్ట్రానిక్ కానీ ఎవడైనా సరే ఎవరైనా సరే కేసీఆర్ను ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాడిని జైలు పంపడం లక్ష్యంగా ఇంకొక అడుగు ముందుకేసి జర్నలిస్టును బూతులు మాట్లాడుతూనే మీరు నాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే మీకు ఇంటి స్థలం కూడా ఇవ్వను అంటాడు. వాళ్ళ నాన్న నాన్న సంపాదించినటువంటి స్థలాలు పుణ్యానికి ధర్మం చేస్తున్నాడు యలమదొర. ఇది అలా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చేసినటువంటి మాటలను వక్రీకరించి ఈ విధంగా చేయడం జరిగింది. అది కెసిఆర్ అనేటువంటి వ్యక్తి నిన్న ఒక ఇంటర్వ్యూలో వింటూ ఉన్నాం, మెదడు కరిగించి కాళేశ్వరం కట్టాడు. ఆ యాంకర్ అడిగినటువంటి అంశం ఏంటంటే, మీరు గ్రాడ్యుయేట్ కాదు, అందులో ఎలా డిజైన్ చేశారని చెప్తే దానికి ఆన్సర్ లేదు. ఇది అంతా కూడా బోగస్ మాటలు, దొంగ మాటలు, పాస్పోర్ట్ బ్రోకర్ మాటలు, అదేవిధంగా బగ్గిడి మాటలుగానే ప్రజలు గ గమనించారు. కాబట్టి చాలా ఆలస్యంగా ప్రజలు గమనించారు. గమనించిన తర్వాత నే కీళ్ళిరిగి వాత పెట్టి ఎమ్మెల్యేలలో ఎలక్షన్స్లో ఇంటికి పంపించారు. ఇంకేమైనా మాట్లాడితే వన్ పాయింట్ ఫైవ్ తేడా ఉంది, వన్ పాయింట్ ఫైవ్ కానీ వన్ పాయింట్ జీరో వన్ కానీ ఏదైనా సరే మెజార్టీ మెజార్టీ ఆ మెజార్టీ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ప్రజాపాలన చేస్తూ ఉంది. ఆ ప్రజాపాలన జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై ఈ యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళా బీఆర్ఎస్ వస్తుంది అంటే ముప్పై తొమ్మిదిలో ఒకటి పోతే ముప్పై ఎనిమిది ఉన్నాయి. మళ్ళీ ఒక ఇరవై మందిని లేదా ఇరవై ఐదు మందిని ముప్పై మందిని కాంగ్రెస్ వాళ్ళని కొనుక్కొని పార్టీ నిలబెట్టుకోవాలా లేదా కాంగ్రెస్ని విలీనం చేసుకొని చేసుకోవాలనే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాడు. అది పప్పులు ఉడకవు, పప్పులు ఉడికే అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు చేసిన పాలన ప్రజలే కాదు, ప్రతిపక్షాలే కాదు, అన్నీ కూడా ఈరోజు మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎంపీలలో అట్లాంటి పనికిరాని మాటలు మాట్లాడకుండా సభ్యతా సంస్కారాలతో మాట్లాడి ప్రజల మన్ననలు పొందాలి. నీకైనా బుద్ధి రాదు. ఎందుకంటే నాకేసిపోయినావు బడ్జెట్ను. అది నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, రెండు వేల పద్నాలుగులో ఎన్ని ఆస్తులు ఉన్నాయో ఇప్పుడు ఎన్ని ఆస్తులు ప్రతిదీ కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, పరివారం అందరి మీద కూడా దర్యాప్తు చేపిస్తానని చెప్పాడు. ప్రజలు కూడా అదే కోరుతూ ఉన్నారు. కేవలం నీవు ఒక ప్రజలను తిట్టి ఊరుకోవడమే కాకుండా ప్రజల ఆస్తులను ధరణి ద్వారా, అదేవిధంగా పేద ప్రజల యొక్క రక్త మాంసాలు తిని నువ్వు విమానాలు కొనుక్కున్నావు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా పద్నాలుగు నుంచి పదహైదు అందరినీ బెదిరించి బాండ్ల రూపంలో డబ్బులు సంపాదించుకున్నావు. కాబట్టి నీవు మోడీ కంటే గొప్ప నాయకుడు అవుతావు, కానీ ఇంకా నీకు టైం ఉంది. ఇప్పుడే నీకు తుంటి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది, మూడో కట్టెతో నడుస్తున్నావు, హోటళ్ళలో దిగుతావు, టీ తాగుతావు, అన్నీ చేస్తావు. ఒక పెద్ద ఆయన ఒక మా ఒక పత్రికాధిపతి చెప్పినట్లు ఈ పనులన్నీ కూడా మూడు సంవత్సరాల క్రితం చేసి ఉంటే ఒకటో అర సీటు వచ్చేది. అలా చేయలేదు కాబట్టి కేసీఆర్ తప్ప ఈ ప్రపంచంలో ఎవరు రాజకీయ నాయకులు లేడని అహంభావం పెరిగి నెత్తికి కళ్ళు ఎక్కి అందరినీ ఎవరిని లెక్క పెట్టకపోవడం, ప్రతిపక్షాలను లెక్క చేయకపోవడం, ఓన్లీ ఎలక్షన్ డబ్బులు పంచడం, ఎలక్షన్లు గెలవడం, ప్రజల మీద పది లక్షలు ఇస్తా, ఇరవై లక్షలు ఇస్తా, దళిత బంధు పెడతా, బీసీ బంధు పెడతా, రైతు బంధు పెడతా, ఆ బంధు పెడతా, ఈ బంధు పెడతా, ఐదు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వందల వేల ఎకరాలకు డబ్బులు ఇవ్వడం, రహదారులకు ఇవ్వడం, గుట్టలకు కొండలకు ఇవ్వడం, అదంతా మీ పార్టీ నాయకులకే డబ్బులు రావడం జరిగింది. కాబట్టి మీ పార్టీలో ఉన్న నాయకుడు ఏ ఒక్క నాయకుడు కూడా సంతృప్తిగా లేరు. ఇసుక, మైను దోచుకున్నారు కాబట్టి వాళ్ళు గెలవకుండా చాలామంది పోవడం జరిగింది. ఇది ఇప్పుడు రన్నింగ్ కామెంటరీ. ఎంపీ ఎలక్షన్లో ఏం జరగబోతుంది అంటే, ఎంపీ ఎలక్షన్లో అందరూ పరారైపోతున్నారు. టికెట్ ఇస్తాం బాబు, రండి బాబు, రండి బాబు, రండి బాబు, బీఆర్ఎస్ టికెట్ ఇస్తాం, డబ్బులు ఇస్తాం, మా పార్టీ తరఫున నిలబడంటే వరంగల్లో కడియం శ్రీహరి కూతురు కావ్య టికెట్ ఇచ్చిన తర్వాత మీ పార్టీకి ఒక దండం, మీ అవినీతికి ఒక దండం, ప్రజల్లో మీకు ఎవరు ఓట్లేరని చెప్పేసి నమస్తే పెట్టి కాంగ్రెస్కి వచ్చి కాంగ్రెస్ టికెట్లోటి వరంగల్లో నిలబడి గెలవబోతూ ఉంది.
ఇక దీంట్లో బీజేపీ వాళ్ళు కూడా బీఆర్ఎస్ను పతనం అయిపోయిన తర్వాత బీజేపీ వాళ్ళు స్టాండ్ తీసుకొని బీఆర్ఎస్ ప్లేస్లోకి రావడానికే ప్రయత్నం చేశారు. ఇక ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది గెలవడం, అదేవిధంగా బలమైన వ్యక్తులను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి తీసుకొని వాళ్ళకు టికెట్లు ఇవ్వడం, రకరకాలుగా ప్రయోగాలు చేసినప్పటికీ బీజేపీ ఒకటి రెండు సీట్ల కంటే ఎక్కువ రావనేది పబ్లిక్ టాక్. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ దక్షిణాదిలో కేవలం తెలంగాణ, కర్ణాటక తప్ప ఏ రాష్ట్రంలో లేదు. అదేవిధంగా తమిళనాడులో కూడా తెచ్చుకుంటారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. అయితే మనకు ఉన్నటువంటి సమాచారంలో దక్షిణాదికి ఉత్తరాది పార్టీ గుజరాత్కు సంబంధించిన మోడీ, అదానీ, మోడీ షాలు ఇద్దరి ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి గుత్తేదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కోట్లకు పదవికి ఎక్కి వేల కోట్ల రూపాయలు పార్టీ రూపంలో ఫండ్ ఇచ్చి ప్రజల యొక్క జీ ప్రజలను కొనుగోలు చేసే ప్రయత్నం చేసి లేదా రకరకాలైన పనులు చేస్తూ గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దేవుని పేరు చెప్పి లేదా హిందూ మతాన్ని చెప్పి చేయాలనుకున్నారు. ఇది రెచ్చగొట్టడం తప్ప మౌతిక ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదని బీజేపీకి ఇటీవల చూసాం. ఒక ముఖ్యమంత్రికే నోటీసులు ఇచ్చి ఎఫ్ఐఆర్ చేసి ఢిల్లీ రమ్మన్నారు. ఎందుకంటే ఈ పది రోజులు పదకొండు రోజులు ఉన్నాయి, పది రోజులు కూడా లేవు. పది రోజులు ఎలక్షన్లో రేవంత్ రెడ్డి క్రీజ్ మాస్టర్గా, ఒక లీడర్గా, టీపీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ప్రచారానికి లేకుండా పోతే బీజేపీ వస్తుందని భావించారు. అదేవిధంగా కేసీఆర్ను దెబ్బ కొట్టారు టూ డేస్. రేవంత్ రెడ్డిని ఈ పది రోజులు దెబ్బ కొడితే మనకు తిరిగే ఉండదు, ప్రచారం చేసుకొని ఎలక్షన్లో గెలవచ్చు అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నీవు ఒక సిబిఐ వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఒక అక్యూస్ని అరెస్ట్ చేయలేనటువంటి మీరు ఈరోజు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తెలంగాణకు ఉన్నటువంటి వ్యక్తికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయాలనేటువంటి ఆలోచన దుర్మార్గమైన పనిగా మేము భావిస్తున్నాం. అదే కేసీఆర్ కూతుర్ని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింటే మీ యొక్క దమ్ము ధైర్యాన్ని ప్రజలు గమనించేవారు. మీకు దమ్ము ధైర్యం లేదు. పెద్దన్న పాత్ర వహించవలసిన మీరు విభజన హామీలను కానీ, చేయవలసిన పనులు కానీ, జిఎస్టీలో వాటాలు కానీ రకరకాలైనటువంటి దాంట్లో మీరు సమన్యాయం చేయలేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారు రెచ్చిపోవడం, మీరు ఇచ్చింది ఏంటంటే గాడిద గుడ్డు ఇచ్చారని చెప్పి నిన్నటి నుంచి ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి బీజేపీ కూడా అసభ్య పదజాలాలు, అసభ్యమైనటువంటి పదజాలాలు వాడకుండా సభ్యతా సంస్కారాలతో వాడి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంత అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఈసీ ఆగ్రహానికి అయితే కేసీఆర్కు నోటికి బంద్ పోయినట్టే మీకు కూడా అదేవిధంగా పడే అవకాశం ఉంది. అతి తక్కువ టైం ఉంది కాబట్టి మిత్రమా, జాగ్రత్తగా ఎంపీ పద్నాలుగు వచ్చే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి కాంగ్రెస్కు. కాబట్టి జాగ్రత్తగా రేవంత్ రెడ్డి గారైనా కూడా ఎవరైనా సరే ముఖ్యమంత్రి అయినా, టీపీసీసీ అయినా, సామాన్య కార్యకర్త అయినా ఈ యొక్క కేసీఆర్ ఖతమైపోయింది. బీజేపీ కూడా బీజేపీ అండ్ కాంగ్రెస్సే ఉన్నాయి, కాంగ్రెస్ పైచేయిగా ఉంటుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఎంపీలో అత్యధిక మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. పబ్లిక్ యొక్క టాక్ ఈ యొక్క బీజేపీ లక్షల కోట్లు అప్పు చేసింది, కార్పొరేట్లకు అన్నీ కూడా మాఫీ చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అదేవిధంగా ఇండియన్ కూటమికి గెలిపిస్తారని అందరు కూడా చాలామంది ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి బీజేపీ కూడా అవుట్డేటెడ్గా పది సంవత్సరాలు పరిపాలించి మిగిలించింది అదానీ అంబానీలు పెరిగారు తప్ప ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఒక్కొక్క వ్యక్తికి పదిహేను లక్షలు అకౌంట్లు వేస్తామని జన్ ధన్ ఖాతాలు, ఆ ఖాతాల యొక్క ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం గమనిస్తే బీజేపీ పార్టీకి తప్పక తప్పకుండా ఓటు వేయరు అని మేము భావిస్తున్నాం. ప్రజల్లో ఇది తీసుకెళ్ళడానికి మేధావులు, ప్రజా సంఘాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. నమస్తే, thank you very much.